సోదరి సోదరులారా, జిల్లా సమగ్ర అభివృద్ధి ప్రజా ప్రణాళిక అనే పేరుతో మనం సదస్సు నిర్వహిస్తాం. వాస్తవానికి చర్చ సారాంశాన్ని ఈ సదస్సులో చర్చించాల్సిన అవసరం ఉంది. సమయాభావం, ఇతర కారణాల వల్ల మన రాష్ట్ర నాయకులు, అదే రకంగా మన జిల్లా నాయకత్వం కూడా పూర్తిగా వాటి జోలికి వెళ్ళినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఏదేమైనా జిల్లా సమగ్రంగా అభివృద్ధి జరగడం అంటే వ్యక్తుల అభివృద్ధి కావడం కాదు, జిల్లాలో ఉండేటువంటి సమూలమైనటువంటి ప్రజానీకం అభివృద్ధి కావడం. అందులో కార్మిక వర్గం ఉంటుంది, రైతాంగం ఉంటుంది, సాధారణ ప్రజానీకం ఉంటుంది. ఈ అందరూ ఈ అన్ని వర్గాల ప్రజలు సమైక్యంగా అభివృద్ధి చెందినప్పుడు మాత్రమే జిల్లా సమగ్రంగా అభివృద్ధి ఉంటుంది. ప్రధానంగా మన జిల్లా దాదాపు ఎనభై ఐదు శాతం పైబడి వ్యవసాయ రంగం మీద ఆధారపడి ఉండేటువంటి జిల్లా. మరి జిల్లా అనేక సంవత్సరాలుగా మనం చెప్తా ఉన్నాం, పాలకులు మారినప్పుడల్లా రాయలసీమ మీద వివక్షత చూపిస్తున్నారని చెప్పేసి. రాయలసీమనే కాదు, రాయలసీమలో ప్రధానంగా అనంతపురం, కడప జిల్లాల మీద ప్రత్యేకమైనటువంటి వివక్ష కనిపిస్తూ ఉంది. మరి కడప జిల్లాలో ప్రధానంగా ఐదారు రకాల ప్రాజెక్టులు ఉన్నాయి. ఇందులో బ్రహ్మసాగర్ కింద దాదాపు లక్ష అరవై ఐదు వేల ఎకరాల సాగు భూమి ఉంది. అదే రకంగా కేసీ కెనాల్ పరివాహక ప్రాంతంలో తొంభై ఐదు వేల ఎకరాల సాగు భూమి ఉంది. నిన్నటికి నిన్న చంద్రబాబు నాయుడు గారు మైదుకూరు పర్యటన సందర్భంగా మన పార్టీ ఒక ప్రెస్ మీట్ రిలీజ్ చేసింది. అనేక సంవత్సరాలుగా నిర్లక్ష్యానికి నిర్లక్ష్యానికి గురైనటువంటి ప్రాజెక్టుల విషయం మీద మీరు ప్రజలకు స్పష్టమైనటువంటి వాగ్దానాలు ఇవ్వండి, నిధులు విడుదల చేసి ప్రాజెక్టులు పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు, రైతులకు ఈ సభాముఖంగా తెలియజేయండి అని చెప్పేసి మనం ప్రెస్ మీట్ ఇచ్చాం. నిన్న జరిగినటువంటి ఒక్కరోజు పర్యటనలో చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా కూడా ఒక్కదానికంటే ఒక్కదానికి కూడా సమాధానం లేదు. సరే, మనమేదో సిపిఎం పార్టీగా అడిగాము, ఆయన చెప్పాల్సిన అవసరం లేదు అనుకుందాం. సాక్షాత్తు మైదుకూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారే మనం ఇచ్చినటువంటి డిమాండ్లలో అనేక అంశాలను సభాముఖంగా ప్రస్తావన చేశారు. రాజోలు నిర్వ రిజర్వాయర్లు పూర్తి చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేయండి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పారు. దాని మీద సమాధానం లేదు. కుందునది మీద బ్రహ్మసాగర్లకి మూడు టీఎంసీల నీళ్లు ఏదైతే లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు నిర్మిస్తామని చెప్పారో దాని మీద అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు శిలాఫలకం వేశారు, దాని మీద సమాధానం లేదు. అదే రకంగా బ్రహ్మసాగర్ కింద ఏడు మండలాలు, బ్రహ్మంగారి మండలం, మైదుకూరు తొమ్మిది మండలాల్లో ఉన్నటువంటి లక్ష అరవై ఐదు వేల ఎకరాలకు నేరుగా నీళ్ళు ఇచ్చేటువంటి పిల్లకాలకు సంబంధించినటువంటి వాటి మీద సమాధానం లేదు. ఈ జిల్లాలో ప్రధానంగా ఇరిగేషన్ కింద రెండు లక్షల అరవై ఐదు వేల ఎకరాలు కేవలం కుందు నది మీద కట్టేటువంటి రాజోలు నిర్మాణం, అదే రకంగా బ్రహ్మసాగర్ సంబంధించినటువంటి ఈ రెండు ప్రాజెక్టులలో రెండు వేల కోట్ల రూపాయలు పూర్తి చేస్తే రెండు లక్షల అరవై ఐదు వేల ఎకరాలకు రెండు సార్లు పంటలు పండేదానికి అవకాశం ఉంది. ఇంత ప్రధానమైనటువంటి అంశాలను ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు గారి పర్యటనలో చూచాయిగా కూడా లేదు. ప్రధానంగా కడప జిల్లా ఉక్కు ఫ్యాక్టరీ గురించి అందరూ మాట్లాడేటువంటి విషయం, పారిశ్రామికంగా అభివృద్ధి చెందకుండా, వ్యవసాయకరంగా అభివృద్ధి చెందకుండా మన కడప జిల్లా అభివృద్ధి ఎలా సాధ్యమవుతుంది? ఆయన చెప్తున్నటువంటి స్వర్ణాంధ్రలో, స్వచ్ఛాంధ్రలో కడప జిల్లాకు స్థానం లేదేమో అనేటువంటిది కలగ కలుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారి పర్యటన కేవలము పబ్లిసిటీకి ఉపయోగపడమో లేకపోతే లోకేష్ పదవి అడగడం కోసం ఉపయోగపడమో ఉపయోగపడింది తప్పితే కడప జిల్లా ప్రజానికానికి ఇది ఏమాత్రం ఉపయోగపడట్లేదు అనేటువంటిది మనకు స్పష్టమవుతుంది. ఆయన చెప్పినటువంటి ఒక పనికిమాల మాట ఏంటంటే, రాజోలు గురించి ఎమ్మెల్యే గారు ప్రస్తావన చేస్తే ఆయన చెప్పింది, మేము గోదావరి మీద పోలవరం కడుతున్నాం. పోలవరం నీళ్లు తీసుకొచ్చి కృష్ణా డెల్టాలో వేస్తాం, కృష్ణా డెల్టాలో నీళ్లు తీసుకొచ్చి రాయలసీమలో వేస్తాం, రాయలసీమ అభివృద్ధి చెందుతుంది. ఇది అసలు నక్కకు నాగలోకానికి ఉన్నటువంటి తేడా ఉంది. ఎప్పుడు పోలవరం పూర్తవుతుంది, ఎప్పుడు కృష్ణా డెల్టాలో నీళ్ళు వేస్తారు, కృష్ణా డెల్టా నుంచి ఎప్పుడు రాయలసీమలోకి వస్తాయి? నువ్వు రాయలసీమలో నీళ్లు పోస్తే ముందు ప్రాజెక్టు ఉండాలి నిలవడానికి. సంబంధం లేకుండా మాట్లాడితే ప్రజలందరూ కూడా తెలుగుదేశం నాయకులందరూ కూడా తప్పెట్టు కొడతారు. అంటే నాయకుడికి బుద్ధి లేదు, అక్కడికి వచ్చిన కార్యకర్తలకు బుద్ధి లేదు. రిజర్వాయర్లు పూర్తి కాకుండా, ప్రాజెక్టు పూర్తి కాకుండా నీళ్ళు ఎలాగ వస్తాయి ఈ జిల్లాకు? కనుక కనీసం దాటవేసేటువంటి ప్రయత్నమే చంద్రబాబు నాయుడు గారి పర్యటన జరిగింది. దీన్ని అన్ని ప్రాంతాల్లో కూడా కడప జిల్లాలో వచ్చిన రెండవసారి వచ్చినటువంటి ఈ పర్యటన సందర్భంగా జిల్లా ప్రజలు, రైతాంగం, కార్మిక వర్గం పెద్ద ఎత్తున ఈ జిల్లాకి ఏదన్నా హామీ ఇస్తాడేమో, ఈ జిల్లా అభివృద్ధి పదంలో పయనిస్తుందేమో అనేటువంటి ఎదురు చూశారు. వాళ్ళ ఎదురు చూపుల మీద మట్టి నీళ్లు అన్ని చల్లిపోయినటువంటి పరిస్థితి ఈ జిల్లాలో కనపడతా ఉంది. అందుకు కాబట్టి దీన్ని అన్ని ప్రాంతాల్లో కూడా మనం ఎండగట్టేటువంటి ప్రయత్నం చేయాలి. ఎండగట్టడమే కాదు, రాబోయేటువంటి రోజుల్లో మన పార్టీ రాష్ట్ర మహాసభలో కూడా జిల్లా సమగ్ర అభివృద్ధి మీద అనేక రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతా ఉంది పార్టీ. దాని మీద రాబోయేటువంటి రోజు చేసేటువంటి ఉద్యమాలు కూడా మీరందరూ సహాయ సహకారాలు అందించి ఆ ఉద్యమాల భాగస్వాములు కావాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు.